ఎన్నో ఏళ్ల కల. అవును, నిజంగానే ఇది ఎన్నో ఏళ్ల కల. ఇప్పుడు ఆ కల సాకారమైంది. జమ్మూ కాశ్మీర్లో చీనాబ్ నదిపై అద్భుత దృశ్యం ఆవిష్కరమైంది. అత్యంత ఎత్తైన బ్రిడ్జిపై వందే భారత్ పరుగులు పెట్టింది. శివాలిక్ పీర్ పంజర్ పర్వత శ్రేణుల మధ్య అత్యంత అద్భుతమైన నిర్మించిన ఈ బ్రిడ్జ్ భారత ఇంజనీరింగ్ సామర్థ్యానికి ప్రతీకగా నిలిచింది. ఒకటి పాయింట్ మూడు ఒక్క కిలోమీటర్లు, ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల వ్యయం. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన. శివాలిక్ పీర్ పంజాల్ పర్వత శ్రేణుల మధ్య రైల్వే ఆర్చి బ్రిడ్జ్. చీనాబ్ బ్రిడ్జిపై వందే భారత్ పరుగులు. ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే ఆర్చి బ్రిడ్జ్ చీనాబ్ ఉక్కు వంతెనను కశ్మీర్ను భారత్లోని మిగతా ప్రాంతాలతో అనుసంధానించేందుకు చేపట్టిన ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్వే ప్రాజెక్టులో భాగంగా ఈ చీనాబ్ వంతెనను నిర్మించారు. నది గర్భం నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉన్న ఈ రైల్వే వంతెన పొడవు పదమూడు వందల పదిహేను మీటర్లు. ఇప్పటి వరకు చైనాలోని బెయిన్ పాలు నదిపై నిర్మించిన రెండు వందల డెబ్బై ఐదు మీటర్ల పొడవైన షుభాయి రైల్వే వంతెన పేరుతో ఉన్న ప్రపంచ రికార్డును ఇది అధిగమించింది. పారిస్లోని ప్రఖ్యాత ఐఫిల్ టవర్తో పోలిస్తే దీని ఎత్తు ముప్పై మీటర్లు ఎక్కువగా ఉండటం విశేషం. చీనాబ్ బ్రిడ్జ్ అందుబాటులోకి రావడంతో కాట్రా నుంచి శ్రీనగర్కు కేవలం మూడు గంటల్లోనే చేరుకోవచ్చని భారతీయ రైల్వే తెలిపింది. అత్యధికంగా టెక్నాలజీతో నిర్మించిన ఈ బ్రిడ్జ్ భారత ఇంజనీరింగ్ సామర్థ్యాన్ని ప్రతీకగా ఈ చీనాబ్ బ్రిడ్జ్ నిలిచింది. చీనాబ్ వంతె నిర్మాణానికి ఇరవై ఏడు వేల టన్నుల ఉక్కును ఉపయోగించారు. రిక్టర్ స్కేలుపై ఎనిమిది తీవ్రతతో భూకంపం వచ్చినా తట్టుకునేలా చీనాబ్ వంతెనను నిర్మించారు. అంతేకాకుండా గంటకు రెండు వందల అరవై ఆరు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినా తట్టుకునేలా ఈ బ్రిడ్జ్ కట్టారు. ఈ చీనాబ్ బ్రిడ్జ్లో సుమారు ఆరు లక్షల బోల్ట్లను ఉపయోగించారు. బ్రిడ్జ్ ఆర్క్ పొడవు నాలుగు వందల ఎనభై మీటర్లు ఉంటుంది. ఆర్చ్ స్పాను నాలుగు వందల అరవై ఏడు మీటర్లు, మైనస్ ఇరవై డిగ్రీల ఉష్ణోగ్రతను కూడా తట్టుకుంటుంది. ఈ వంతెన నిర్మాణ వ్యయం గతంలో ఐదు వందల యాభై రెండు కోట్లు ఉండగా పూర్తయ్యే సమయానికి పద్నాలుగు వందల కోట్లు చేరింది. కొంకన్ రైల్వే కార్పొరేషన్ చీనాబ్ బ్రిడ్జ్ పనులను పర్యవేక్షించింది. బ్రిడ్జ్ నిర్మాణ బాధ్యతలను ఆఫ్రాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, దక్షిణ కొరియాకు చెందిన Ultra Construction Engineering Company V S L చేపట్టగా ఫిన్లాండ్, జర్మనీకి చెందిన కంపెనీలు భాగస్వామ్యం అయ్యాయి. వీటితో పాటు Indian Institute of Technology Science, I I T Delhi, డిఆర్డీఓలు బ్రిడ్జిల నిర్మాణానికి సహాయపడ్డాయి.
ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింకు ప్రాజెక్టును నాలుగు భాగాలుగా విభజించారు. జమ్మూ నుంచి ఉధంపూర్ వరకు యాభై మూడు కిలోమీటర్ల మార్గాన్ని రెండు వేల ఐదులో ఏప్రిల్లో పూర్తి చేశారు. ఉధంపూర్ నుంచి కాత్రా వరకు ఇరవై ఐదు కిలోమీటర్ల మార్గాన్ని రెండు వేల పద్నాలుగు జూలై నాలుగవ తేదీన పూర్తయింది. బనీహాల్ నుంచి బారాముల్లా వరకు నూట ముప్పై కిలోమీటర్ల మార్గం రెండు వేల పదమూడులో పూర్తి చేశారు. ఇక ఈ మార్గంలో అత్యంత సవాలుతో కూడిన కాత్రా నుంచి బనీహాల్ మార్గం వరకు నూట పదకొండు కిలోమీటర్ల విభాగాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పూర్తి చేశారు. ఈ మార్గంలోనే చీనాబ్ వంతెన కూడా ఉంది. రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్ లింకు ప్రాజెక్టులో మొత్తం ముప్పై ఎనిమిది సొరంగాలు, తొమ్మిది వందల ఇరవై ఏడు వంతెనలు కూడా ఉన్నాయి. అత్యంత దుర్లభమైన శివాలిక్, పీర్ పంజాల్ పర్వత శ్రేణులను కలుపుతూ కశ్మీర్ లోయకు రైలు నడపడం ఒక శతాబ్దం కిందట ప్రతిష్టాత్మక ప్రణాళిక. బ్రిటిష్ కాలంలో ఈ కొండల సర్వేకు ఇంజనీర్లను నియమించిన ప్రాజెక్టు కార్యరూపం దాల్చలేదు. ఇన్నాళ్లకు ఈ బ్రిడ్జి పూర్తవడంతో జమ్మూ కాశ్మీర్ ప్రజలు కల సహకారమైంది.